లిటిల్ హార్ట్స్ నుంచి అయితే ఇప్పుడే ట్రైలర్ అయింది. చూసిన వెంటనే గూస్ బంప్స్ వచ్చేసాయి నాకైతే. ఖచ్చితంగా చెప్తున్నాను, మౌలి అన్నయ్య మాత్రం మరోసారి హిట్ కొడుతున్నాడు ఈ సినిమాతో అయితే ఖచ్చితంగా. ఎందుకంటే full of length of comedy, full of frequency, ఎక్కడ తగ్గలేదు. బీజిఎం, స్కోరింగ్, కామెడీ, పంచువేషన్స్ ఏం అస్సలు తగ్గలేదు. అసలు ఏం తగ్గాయి అన్న టైప్ కూడా లేదు. అసలు ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని చూద్దామంటే 3 టైమ్స్ చూసినా మా 3 టైమ్స్ చూసినా కూడా అస్సలు ఒక్కటెక్కడ ఏమైనా మిస్టేక్ దొరుకుతుందా, మరి ఈ సీన్ ట్రైలర్ కట్ చేశారా అని అనిపించేలా లేదు. సో ఆ సీన్ చూస్తూ ఉంటే మొత్తం ఓవరాల్గా ట్రైలర్ చూస్తూ ఉంటే నాకైతే full of length of comedy, పిచ్చి కామెడీ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఒక ఫుల్ ఫన్ ఆడియన్స్ ఇప్పుడు మాత్రం రాబోతుంది. అప్పుడు ఆ సినిమా మిడిల్ క్లాస్ సినిమా ఎట్లున్నదో, సో అంత వేరే లెవెల్ మౌలి అన్న ఈ సినిమా తీస్తున్నాడంటే నాకైతే క్రేజీ అనిపిస్తుంది. ఎందుకంటే కొత్త హీరోని కాదు, మౌలి అన్న అని తెలుసు, చాలా చాలా ప్రమోషన్ చేశారు. సో ఇందులో మాత్రం వేరు వేరు అంటే వేరు వేరు అంటే ఫ్రెండ్స్ క్యారెక్టర్ ఉన్నాయి కదా, ఆ క్యారెక్టర్స్ అన్నీ రివైన్ అవుతున్నాయి. అయినా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే పిచ్చ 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 నచ్చేసింది. ఖచ్చితంగా చెప్తున్నాను, మౌలి అన్నయ్య ఈ సినిమాతోటి బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నాడు. ఎందుకంటే ఫుల్ ఆఫ్ ఫ్రెండ్స్కి, మొత్తం మిడిల్ క్లాస్ బాయ్స్కి, లేకుంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందరికి నచ్చే సినిమా. ఓన్ ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూడొచ్చు, పిచ్చి పిచ్చిగా ఉంటుంది ఈ సినిమా. ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది తొందరలోనే. సో ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ సినిమాకి మాత్రం అందరు వెళ్ళండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. మీరు ట్రైలర్ చూసిన తర్వాత నా రివ్యూ చూడండి, ఎలా అనిపిస్తుంది చెప్పండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.